న్యూస్ కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం వైసీపీ నాయకుడు ముదునూరి మురళీ కృష్ణం రాజుపై ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ శ్రేణులు మండిపడ్డారు ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశం నిర్వహించారు సమావేశంలో టీడీపీ నేతలు మాట్లాడుతూ వ్యక్తిగత విషయాలను రాజకీయ స్వలభాలకు ఊరుకోబోమన్న టీడీపీ శ్రేణులు హెచ్చరించారు ఏ నిమిషంలో ఏ పార్టీలో ఉంటావో తెలియని నువ్వు మా ఎమ్మెల్యేపై విమర్శలు అంటూ మండిపడ్డారు మా ఎమ్మెల్యేపై కూటమి ప్రభుత్వంపై అవాక్కులు చెవాక్కులు మాట్లాడితే చూస్తూ ఊరుకోబమని ధ్వజమెత్తారు తప్పుడు కేసులు పెట్టి సంస్కృతి మా ఎమ్మెల్యేకి లేదన్నారు మహిళా కానిస్టేబుల్ మీరు తేల్చుకోవాల్సిన విషయంలో పార్టీలను లాగకండి అని ఇక్కడ చేస్తున్న నీచ రాజకీయాన్ని నరసాపురం పార్లమెంట్లో మాత్రం చేయవద్దని ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు హితవు పలికారు ఈ సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అయ్యా మరల కృష్ణ గారు ఆ రోజు ఊళ్ళో జరిగింది ఒకటే మీరు మాట్లాడేది ఒకటే ఆ సమస్యకి మా కూటం ప్రభుత్వానికి మా ఎమ్మెల్యే గారికి ఏమైనా సంబంధం ఉందా మీ రాజకీయ అవసరాల గురించి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మాట్లాడుతున్నారు అలా జరగడం లేదు మీరు అసలు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో మీకే తెలీదు మీరు రాజకీయ దుర్బుద్ధితో మీ తండ్రి గారైనా రోడ్డు మీద ఎక్కించారు మీరేనా తెలుసుకుందాం ఉద్దేశం ఉంటే మా ఎమ్మెల్యే గారి వరకు ఏ రండి మేము ఊళ్ళో ఉన్నాం మాతో తెలుసుకోండి మీరు మేము తేల్చుకుందాం ఏ నమస్కారం మొన్న మురళీరాజు గారు ప్రెస్ మీట్ ఒకటి పెట్టి కక్ష సాధించారు అని అంటున్నారు వాళ్ళ నాన్నగారి గురించి కక్ష అయితే ఆయన మీద మీ మీదే తీర్చుకుంటారు అటువంటిది ఏమీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే కానీ ఎప్పుడు చేయలేదు మా ఎమ్మెల్యే గారు ఐదు సంవత్సరాలు అయింది ఊరికొచ్చి ఎప్పుడన్నా ఎవరి మీద తప్పుడు కేసులు ఏమన్నా పెట్టారో లేదో మీకు తెలుసు ప్రజలకి తెలుసు వాళ్ళు పూర్వం ఉరుపులు జోగురాజు గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే చేశారు ఇప్పుడు ఉరుపులు సత్యప్రభ గారు చేస్తున్నారు వాళ్ళు ఎప్పుడు ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినట్టు కానీ ఎవరిని హింస పెట్టినట్టు కానీ ఏ దాఖలు ఏమి లేవు వాళ్ళు ఎప్పుడన్నా ఎవరన్నా తరిని ఆదరించడం వచ్చి కాపీ భోజనాలు చేశారని అని చెప్పడం తప్ప ఎవరి మీద కేసులు పెట్టి అన్ని చేయండి చేయలేదు ఎప్పుడు చేయరు అలాగని మా ఎమ్మెల్యే గారు బోధన చేయడం కరెక్ట్ కాదు అది ఆలోచించుకోండి మీరు మా ఎమ్మెల్యే గారి మీద చేత ఆడ ఆడావడని మీరు ఏమన్నా ఇది అనుకున్నారు ఆడానికి అందరూ చాలా మంది ఉన్నాం అది గుర్తుపెట్టుకోండి అందరికీ బుద్ధ మీరు మురళీ గారు మీరు పెసమెట్టు పెట్టి కూటమ్మ గురించి మా ఎమ్మెల్యే గారి గురించి మీట్లో చాలా దారుణంగా మాట్లాడారు అది పద్ధతి కాదు మీ నాన్నగారు ఏం చేశారు ఆ కా కానిస్టేబుల్ వచ్చి పినిసినెత్తుంటే ఏం చేశారు అన్నది వాళ్ళిద్దరికీ తెలుస్తుంది అది వాళ్ళ వాళ్ళు ఏం పడ్డారు అన్నది మా ఎమ్మెల్యేలకు కానీ కూటమ్మకి కానీ ఏమి ఎటువంటి సంబంధం లేదు మీరు పెసమిట్ మీట్ పెట్టి అన్ని రకాల పార్టీ గురించి మాట్లాడేసేసి మీరు ఏం లబ్ధి పొందారని మాట్లాడారో కూడా మాకు అర్థం లేదు మీరు రాజకీయం చేసుకోండి కానీ ముసలాన్ని రోడ్డు మీద ఎక్కించి ఇలాంటి రాజకీయం చేయడం కూడా అది తగదు తర్వాత ఆవిడ ఎవరికైనా ఎవరో లేదని మీరు అనుకుంటున్నారేమో మేమందరం కూడా ఆవిడ ఎంతో ఉన్నాం ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఆవిడ కొత్త ఎవరో కూడా ఊరుకం నువ్వు పెద్ద నువ్వు కాదు ఏంటంటే నీ రాజకీయం చేసుకో నీకు మాకు సంబంధం లేదు నీ పార్టీ ఏరే మా పార్టీ ఏరే ఆవిడ కూడా ఈ పార్టీకి ఈ కేసుకి ఆవిడికి ఏం సంబంధం ఉంది కానిస్టేబుల్ అడుగు ఆవిడేమన్నా ఇందులో జోక్యం చేసుకుందా ఏటని అంతేగా నేను పెస్మెంట్ ప్రసేటేసేసి కోటం పెద్ద ఇలా చేసింది తెలుగుదేశం ఎలా చేసింది పార్టీలు ఎలా చేసాయి మా ఎమ్మెల్యే గారు ఎలా చేశారు అన్న చాలా తప్పు బాగా గమనించుకో ఆవిడ వెనకాల నియోజకవర్గంలో కార్యకర్తలు అందరూ కూడా ఎప్పుడు కూడా ఆవిడ వెనకాలే ఉన్నారు మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా తప్పుడు పని చేయదు ఎవరు కేసు పెట్టినా సరే కాని ఆలోచించుకుని శాత తప్ప ఎప్పుడు కూడా దుర్మార్గు పనులు మీ వైఎస్ఆర్ పరిపాలనలో మాకు మీద కూడా కేసులు పెట్టి అన్యాయంగా పెట్టి అన్నీ చేసినవి ఉన్నాయి మేము కూడా ఎదురుతుంది కదా అలాగే మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా తప్పుడు పని చేయదు కాబట్టి మీ నాన్నగారిని ఎనభై ఐదు సంవత్సరాలు లేకపోతే అరవై సంవత్సరాలు మాకు తెలీదు మీ ఊళ్ళో జరిగినట్టు అంతా కూడా మీ ఊళ్ళో నాయకులు తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా అప్పుడు చెప్పి కళ్ళని దీల్చేసుకుంటే ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా వద్దని చెప్పారు ఆవి అసలే కానీ ఆవిడ ఆలోకించలేదు ఎందు చేద్దే ఆవిడ ఇబ్బంది పడ్డది కాబట్టి ఆవిడ పని ఆవిడ చేసుకుంది ఆవిడ మీరు చూసుకోవాలి కానీ పార్టీ మీద మీరేదో పై మాకు మీకేదో ఏదో పేరు వచ్చేస్తుంది ఏదో పదవులు వచ్చేస్తాయి అని చెప్పేసి పార్టీ మీద పులివేసి మా ఎమ్మెల్యే గారిని మీరు ఇన్స్టాల్ చేయాలని అంత చూస్తే కార్యకర్తలు ఎవరో కూడా ఊరుకోరని చెప్పేసి సభా తెలియజేస్తాం నా ఉదయం నమస్కారాలు మరి నాతోటి సోదరులందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు మీరు అందరూ కూడా పెద్దలు చాలా విషయాలు మాట్లాడడం జరిగింది మరి మురళీరాజు గారు నరసాపురం పార్లమెంటరీ పార్టీ పరిశీలకులుగా ఉన్నారు దయచేసి మీరు ఆ పార్లమెంట్లో ఈ బిస సంస్కృతి మాత్రం నాటొద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా మీ ద్వారా ఎందుకంటే శాసనసభ్యురాలకి అనేక బాధ్యతలు ఉన్నాయి మరి మీరు ఏదో వేగ్గా మాట్లాడితే అది పట్టుకుని వెళ్ళబడే అవసరం మాకు లేదు దయించి మా స్టాండ్ కానీ మా పార్టీ స్టాండ్ కానీ కూటమి విధానం కానీ మా నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది ఇక్కడ జరిగిన సంఘటన పూర్వపరాలు జోలికి నేను పోవట్లేదు ఎందుకంటే మా స్థానిక నాయకులు మాట్లాడారు మరి ఆయన అనేక సందర్భాల్లో నిన్న నేను చూసిన వీడియోలోని మీడియా మిత్రులందరూ కూడా మన సాక్షి ప్రకారం దాన్ని ఎన్లైట్ చేయమని చెప్పారు నేను కూడా అదే కోరుతున్నా మరి శాసనసభ్యురాలుగా మరి ఏదైతే ఆ టీ రాధిక గారు ఒక ప్రభుత్వ విధులు నిర్వర్తించడానికి మరి మీ పక్కింటి ఎవరైతే జనార్దన్ రావు గారి పెన్షన్ ఇవ్వడానికి వస్తే అడ్రస్ కనుక్కోవడం విధానంలో కానీ మరి కలిసి ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగిందన్నది మరి మాకు తెలియదు మరి పెన్షన్ ఇవ్వడానికి మాత్రం పక్కింటికి రావడం అన్నది వాస్తవం అక్కడ పెన్షన్ ఉండడం వాస్తవం మరి ఆ పరిస్థితుల్లో అనేవి మాకు కానీ మా కుటుంబం కానీ మా శాసనసభ్యురాలు కానీ సంబంధం లేదు మరి జరిగిన సంఘటన ఆ టీ రాధక్ గారు ఎమ్మెల్యే గారు నోటీస్ తీసుకెళ్ళి ఉంటే ఖచ్చితంగా స్పందించాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి మీద ఉంది అయినా వారు డైరెక్ట్గా వారు అధికారుల దగ్గరికి వెళ్ళారు రాధి రాధి గారు అధికారులు ఏ విధంగా స్పందించారు మీరే సాక్షి కాబట్టి రెండవదిగా ఒకవేళ మీకు అన్యాయం జరిగితే ఆ సబ్జెక్ట్ని మాత్రమే ఎత్తాలి తప్ప మీరు చాలా పెద్ద పెద్ద మాటలు అవినీతి కానీ దిగజార్డు కానీ కక్ష సాధింపు కానీ అధికార పార్టీ కానీ సిగ్గు ఇటువంటి ఆ పర్యాయ పదాలు మీరు వాడడం జరిగింది దయించి ఆ పదాలు వెనక్కి తీసుకోండి ఎందుకంటే శాసన సభ్యురాలికి మూడు దశాబ్దాల చరిత్ర తిరగరాసి అత్యధిక ఓట్లతో మాండేట్ ఇచ్చినట్టు పెట్టుబడి చెప్తారు ప్రజలు మరి మీరు పదే పదే మాట్లాడారు ఉరుపల్ల రాజా గారి యొక్క స్నేహితులని దయచి మీరు స్నేహితులు అయితే ఒక మహిళా శాసన శాసనసభ్యురాలు మాట్లాడవచ్చిన మాటలు కాదు అయ్యి అది విచక్షణకి విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం ఇక పోతే మా పార్టీ స్టాండ్ కానీ మా మా స్టాండ్ కానీ ఇదే ఆ కార్యక్రమ విషయంలో శాసన సభ్యురాలు కానీ మా పార్టీ కేటర్ కానీ ఎటువంటి సంబంధం లేదు ఒకవేళ ఆ రాజక్ గారి కోరితే మరి విచారణ జరిపించి న్యాయం చేయవలసిన బాధ్యత శాసనసభ్యురాలుగా శాసనసభ్యురాలు ఉంది అదే విధంగా ఆవిడ ప్రభుత్వ పరంగా వెళ్తా ఉన్నారు మరి మీరు కూడా విజ్ఞప్తి చేస్తే ఎందుకంటే నేను చూసాను ఒక వీడియోలో మీ పార్టీ ఎంపీపీ గారు గత పదిహేను నెలల నుంచి ఏ కార్యక్రమాలు జరగలేదని చెప్పి సత్యప్రభ గారి పరిపాలన ఆయన కితాబ్ ఇవ్వడం జరిగింది దానికి ఆయనకి సభా మూలంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి పదిహేను నెలల నుంచి లేనటువంటి శాసనసభ్యుల యొక్క ఒక రబుద్ధి ఇప్పుడు ఎందుకు ఉంటుంది మీ వ్యక్తిగత ఆపేక్ష మరి పెద్దలు చెప్పినట్లుగా పార్టీలో పలుకుబడి కోసం పార్టీలో పురోగతి కోసం మీరు మా శాసనసభ్యులను బద్నాం చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో మీరు మీరు ఆలోచించొద్దు ఎందుకంటే మహిళా శాసనసభ్యురాలుగా చదువుకున్న వ్యక్తి ఆవిడ్ని కాపాడుకుని రాబోయే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మళ్ళీ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి మేము అందరూ కూడా ఆకర్షిస్తూ ఉన్నాం దయచేసి మీరు దాంట్లో పెట్టొద్దు పెట్టద్దు శాసనసభ్యుల నాయకత్వంలో ఒరిపుల రాజన్న కుటుంబం మొత్తం ఆవిడ వెనక ఉంటుంది ఒకవేళ మంచి చెల్లు వచ్చినా కూడా మేము అవన్నీ పక్కన పెట్టి ఆవిడ నాయకత్వంలో రాజన్న ఫోటోని చూసి ఆవిడ వెనక తిరగడానికి కృత నిశ్చయంతో ఉన్నాం దయించి మొన్న ఒకటో తారీఖున ధర్మారం గ్రామంలో మురళీరాజు గారి ఇంటి దగ్గర జరిగిన పెన్షన్ వ్యవహారంలో కానిస్టేబుల్కి వాళ్ళ నాన్నగారికి జరిగిన వ్యవహారంలో ఆ అమ్మాయి మనస్తాపం చెంది పోలీస్ స్టేషన్కి వెళ్ళింది ఇక్కడ లోకల్ నాయకులు కూడా ఎందుకమ్మా అని చెప్పినా సరే ఉన్న ఇబ్బంది కలిగి వెళ్ళింది దాన్ని మీరు మీ పార్టీలో మైలేజ్ గురించి మీ పార్టీలో ఉన్న దీనికి మైలేజ్ మీకున్న చేసుకోవడానికి మీరు మా కూటమి ప్రభుత్వం మీద మా ఎమ్మెల్యే గారి మీద మీరు దీంట్లోకి లాగి మీరు ప్రెస్ మీట్ పెట్టి విమర్శించడం జరిగింది దీన్ని మీరు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడిన ప్రతి మాటనే కూడా మేము కూటమి ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యే గారి తరఫున తీవ్రంగా నాయకుల కార్యకర్తలు అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఇంకొకసారి ఏ ప్రెస్ మీట్లన్నా సరే మా ఎమ్మెల్యే గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ మీరు విమర్శిస్తే మేము ఊరుకునేది లేదు ఇంకొక విషయం ఏంటంటే మా ఎమ్మెల్యే గారు సత్యప్రబు గారు ఎమ్మెల్యేగా అవి మీరు సంవత్సరం అవుతుంది ఈ సంవత్సరం నరలో మీ మండలంలో కానీ చుట్టుపక్కల మండలంలో కానీ ఎక్కడైనా ఎవరి మీదన్నా పలానా తప్పుడు కేసు పెట్టారన్నది మీరు దాఖలా లేవు అది మీరు మీ నాన్నగారి మీద వచ్చిన కేసు ఎందువల్ల వచ్చింది అంటే పూర్వపరాలకు మీరు వెళ్ళి డిపార్ట్మెంట్తో తేల్చుకుని దాంట్లో నిజంగా ప్రేమ ఉంటే అప్పుడు మాట్లాడాలి తెప్పించి ఇలాగ ఈ కేసు అయిన అరగంటలో మీరు వచ్చేసి అలా చేసేసి అన్నది అది మంచి విధానం కాదు మీరు పార్టీ పరంగా దీన్ని పార్టీలోకి జరిగిన సంఘటన పార్టీ పులిమి పార్టీకి మీరు ఆపాదించి పార్టీల మధ్య గొడవకే సృష్టించి అసలు తగును పక్కకి తొయ్యడానికి చూస్తున్నట్టు కనపడుతుంది మాకు కాబట్టి తగు తగు కేసు కేసులకు తేల్చండి ఇప్పుడు నిజంగా ఎమ్మెల్యే గారు వేసుకుంటే మీ నాన్నగారిని అరెస్ట్ చేయడం తీసుకెళ్ళడం లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఇంకోటి ఏదో జరుగుతుంది దీనికి మాకున్న సమాచారం ప్రకారంగా మా పార్టీకి కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎటువంటి సంబంధం లేదు మీరు దీన్ని మీరు మీ మా పార్టీలో వైసీపీ పార్టీలో మైలేజ్ గురించి మీరు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి దీన్ని ఇలా ఆపాదిస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కూట ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి కార్యకర్తలుగా అనుసరులుగా మేము తీవ్రంగా అతి తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి ఇంకొకసారి మీరు ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు